Hello everyone, welcome to Jobs Alert Telugu. మనకు DRDO INMAS Institute of Nuclear Medicine and Allied సైన్సెస్లో 1 year apprenticeship కోసం notification release చేయడం జరిగింది. మనకు apprentice కేటగిరీస్ చూసుకుంటే డిప్లొమా apprentice వచ్చేసరికి ఎలిజిబిలిటీ చూసుకుంటే డిప్లొమా ఇన్ కంప్యూటర్ ఇంజనీరింగ్ 3 వేకెన్సీస్లు ఉన్నాయి. అలాగే డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ వాళ్ళకి ఒక post, diploma in mechanical engineering వాళ్ళకి ఒక post, diploma in medical laboratory technology వాళ్ళకి 4 పోస్టులు, అలాగే diploma in modern office practice or office management English and హిందీలో వాళ్ళకి 11 పోస్టులు, అలాగే diploma in LISC library sciences వాళ్ళకి ఒక పోస్ట్ ఉన్నాయండి. ఈ డిప్లొమా వాళ్ళకి వచ్చేసరికి స్టైఫండ్ పర్ మంత్ 8,000, ఏ కేటగిరీ అయినా సరే 8,000 ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ గ్రాడ్యుయేట్ apprentice వచ్చేసరికి BSc biology or BSc chemistry or BSc physics or BSc mathematics చేసిన వాళ్ళకి 14 పోస్టులు ఉన్నాయండి. అలాగే బీ ఫార్మా వాళ్ళకి 2 పోస్టులు, అలాగే బిఎల్ఐఎస్సి లైబ్రరీ సైన్సెస్ వాళ్ళకి ఒక పోస్టు. గ్రాడ్యుయేట్ అప్రెంటిస్కి వచ్చేసరికి పర్ మంత్ 9,000 స్టైఫండ్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ అప్లికేషన్ ప్రొసీజర్ చూసుకుంటే ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఫస్ట్ www.mhrdnats.gov.inలోకి వెళ్ళి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది క్యాండిడేట్. అలాగే ఆ రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఎవరైతే technical or engineering subjects candidates ఉన్నారో వాళ్ళు యూజర్ ఐడి NDLNOC000005 అనే యూజర్ ఐడి ద్వారా INMASలోకి వెళ్ళి అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే non technical or non engineering subjects ఏవైతే ఉన్నాయో బీఎస్సీ కానీ, బీ ఫార్మా కానీ, డిప్లొమా ఇన్ LISC కానీ, అలాగే బిఎల్ఐఎస్సి లైబ్రరీ సైన్సెస్ కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ అప్లికేషన్ డైరెక్ట్గా hrd.inmas@gov.in అనే వెబ్సైట్కి మనం డైరెక్ట్ మన అప్లికేషన్ సెండ్ చేయవచ్చు. నెక్స్ట్ ఈ అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చేసరికి 15th ఏప్రిల్తో స్టార్ట్ అయిందండి. అలాగే క్లోజింగ్ డేట్ వచ్చేసరికి May 15th close అవుతుంది. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే కంప్లీట్గా మెరిట్ మనకు ఏదైతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్లో ఏదైతే మెరిట్ ఉంటుందో ఆ మెరిట్ ప్రకారం షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది. సో ఎవరికైతే ఎక్కువ మెరిట్ పర్సంటేజ్ ఉంటుందో వాళ్ళని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే ఇన్ఫామ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ సెలెక్ట్ కాకపోతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండదండి. నెక్స్ట్ క్యాండిడేట్స్కి mhrdnats.gov.in అనే వెబ్సైట్లో ఖచ్చితంగా రిజిస్టర్ చేసుకోవాలి. ఒకవేళ రిజిస్టర్ కాకపోతే అప్లికేషన్ అనేది రిసీవ్ చేయరండి. నెక్స్ట్ ఎవరైతే పీజీ కంప్లీట్ చేసుకున్న క్యాండిడేట్స్ ఉన్నారో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు వాళ్ళకి ఎలిజిబిలిటీ లేదు. అలాగే గ్రాడ్యుయేట్ డిప్లొమా హోల్డర్స్ ఎవరైతే 1 year training కానీ ఆర్ ఏదైనా జాబ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు కూడా ఈ అప్రెంటిస్షిప్ అనేది ఎలిజిబిలిటీ లేదు. నెక్స్ట్ ఎవరైతే సెలెక్టెడ్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు జాయినింగ్ టైంలో మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అలాగే జాయినింగ్లో ఎలాంటి టీఏడిఏ ఇవ్వడం జరగదండి. ఓన్లీ 9,000 స్టైఫండ్ ఏదైతే ఉంటుందో అది మాత్రమే పే చేయడం జరుగుతుంది గ్రాడ్యుయేట్స్కి. అలాగే డిప్లొమా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 8,000 స్టైఫండ్ పే చేయడం జరుగుతుంది. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు hrd.in ఇది ఏదైతే ఉందో mhrdnats.gov.inలోకి వెళ్ళి అప్లై చేసుకోగలరు. So thank you and all the best.